హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కార్తీక స్నానం ఎలా చేయాలి. కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తీరాలి. నదీ స్నానం అన్నప్పుడు ఒక మాట గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం చేయమంటే పక్కన ఉన్న నదిని వదిలిపెట్టి ఎక్కడో ఉన్న మరో నదిలో స్నానానికి వెళ్ళకూడదు. ఉదాహరణకు కార్తీక మాసంలో గంగా స్నానం చేయాలనుకుంటే ముందు దగ్గరగా ఉన్న నదీ స్నానం చేయాలి, ఆ తర్వాతే గంగా స్నానం చేయాలి. ఎందుకంటే మనకు అన్నం పెట్టేది పక్కన ఉండే నదే. ఎప్పుడైనా ప్రవహించే నదిని గమనిస్తే అది రకరకాల శబ్దాలు చేస్తూ సూక్ష్మంగా తిరుగుతూ రాళ్ళకి గుద్దుకుంటూ పైనుంచి పడుతూ పైకి ఎక్కుతూ ఆ సమయంలో అది చేసే ధ్వనులు విచిత్ర విచిత్రంగా ఉంటాయి. అలా వెళ్ళిపోయే నది నీరు చంద్రుని శక్తిని పుంజుకుంటుంది. శాస్త్రాల ప్రకారం ఈ లోకాన్ని అమ్మవారే ఉద్ధరిస్తూ ఉంటుంది. ప్రమాదాలు ఎక్కడున్నాయో ముందే హెచ్చరిస్తుంది. ఆవిడ కార్తీక మాసంలో చంద్రకిరణ రూపంలోనూ ఉసిరి చెట్టు రూపంలోనూ ఈ ప్రపంచాన్ని ఆదుకుంటూ ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి తినడం, వనభోజనానికి వెళ్ళి ఉసిరి చెట్టు కింద కూర్చోవడం మంచిదంటారు. కార్తీక మాసంలో చంద్రకిరణాల రూపంలో ఉన్న అమ్మవారు నీటిని అమృతధారగా మారుస్తుంది. అందువల్ల అభిముఖంగా నదిలో నిలబడి పరమేశ్వరుణ్ణి నమస్కారం చేసిన తర్వాత మజ్జనం అంటే 3 మార్లు తల ముంచి పైకి లేవాలి. అలా స్నానం చేస్తే శరీరానికంతా చంద్రకిరణాల వల్ల అమృత స్పర్శ కలుగుతుంది. చంద్రకిరణాల వల్ల ఔషధ శక్తి శరీరంలో ప్రవేశిస్తుంది. అంటే శరీరానికి అనారోగ్యాలు కలగకుండా కాపాడుతుందన్నమాట. అంతేకాక చంద్ర స్పర్శ కలిగిన తరువాత మనసు సాత్వికమై పరమేశ్వరారాధనలో సాత్వికమైన బుద్ధితో తేజోవంతమై నిలబడుతుంది. మనసంటే చంద్రుడే. మనసు మీద చంద్ర ప్రభావమే ఉంటుంది. ఈ రెండు సాధనాలను ఏకకాలంలో పొందడానికి కార్తీక మాసంలో నదీ స్నానం ఉపయోగపడుతుంది. ఈ నదీ స్నానం చేయటానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. నదీ స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టలతో స్నానం చేయాలి. నదీ స్నానం చేసేటప్పుడు సంకల్పం లేని స్నానం చెయ్యకూడదు.
నేను పలానా చోట ఉండి పూజ చేస్తున్నాను, ఈ విషయం ఈశ్వరుడికి తెలియదా? నేను ఎక్కడ ఉండి స్నానం చేస్తున్నానో తెలుసుకోలేని వాడికి నేను పూజ చేయడం ఏమిటి? వాడు సర్వజ్ఞుడేంటి అని కొందరు అనుకోవచ్చు. అందుకే సంకల్పం చేసేటప్పుడు ఏ పేరెత్తే పాపనాశనం అవుతుందో ఆ పరమేశ్వరుడు దానినే పలికిస్తాడు. అందుకే గంగా కావేరీ మధ్య దేశస్థే, గంగా గోదావరి మధ్య దేశస్థే అని సంకల్పం చెప్పిస్తారు. ఎందుకంటే ఆ నదుల పేరెత్తితే చాలు పాపాలు నశిస్తాయి. అంత గొప్పదైన నదికి అభిముఖంగా నిలబడి సంకల్పంతో నదీ స్నానం చేస్తే అది తప్పకుండా రక్షిస్తుంది. అంతే. అయితే స్నానం చేసి వెళ్ళిపోతే సరిపోదు. బయటకు వచ్చిన తర్వాత పుణ్యకర్మచరణ చెయ్యాలి. అంటే దానమో ధర్మమో ఏదో ఒకటి తప్పనిసరిగా చెయ్యాలి. అమ్మవారి రూపాలు. ఈ జగత్తును రక్షించే అమ్మవారు ప్రకృతిలో ఒక్కోసారి ఒక్కో రూపంలో కనిపిస్తూ ఉంటుంది. చైత్రమాసంలో వచ్చేటప్పటికి ఏప పువ్వు రూపంలో, కార్తీక మాసం వచ్చేటప్పటికి ఉసిరికాయ రూపంలో, ఆషాఢ మాసంలో గడ్డి పరక రూపంలో అందరినీ రక్షిస్తూ ఉంటుంది. అందుకే ఆషాఢ మాసంలో కుక్కలు లేత పచ్చిగడ్డిని కొరుక్కు తింటుంటాయి. దీనివల్ల వాటి కడుపులో అనారోగ్యాన్ని కలిగించే పదార్థాలు బయటకు వచ్చేస్తాయి. నదీ స్నానం ఎవరు చేయకూడదు? శ్రావణ మాసంలో నదులు విశేషమైన వేగంతో ప్రవహిస్తూ ఉంటాయి. ఈ ప్రవాహంలో చాలాసార్లు పాములు కొట్టుకొస్తూ ఉంటాయి. అందువల్ల శ్రావణ మాసం నదీ స్నానం చేయవద్దని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. శాస్త్రం ప్రకారం పురుషుడు నదీ ప్రవాహానికి అభిముఖంగా స్నానం చేయాలి. స్త్రీలు వాలుకి చేయాలి. అభిముఖంగా స్నానం చేస్తే పాములు కొట్టుకు వచ్చి కాటు వేసే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పురుషులు శ్రావణ మాసంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ నదీ స్నానం చేయవద్దని చెబుతారు. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేసేవాళ్ళు ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకొని నదీ స్నానం చేయడం మంచిది. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for.